గన్నవరంలో ప్రస్తుతం వల్లభనేని వంశీ ఎప్పుడైతే జైలుకి వెళ్ళారో వైఎస్ఆర్సీపీ బాధ్యతలను చూసుకోవడానికి అక్కడ ఎవరూ లేని నేపథ్యంలో ఆయన స్థానంలో ఎవరిని పెడతారు అనే ప్రచారం జరుగుతుంది. ఆ నేపథ్యంలోనే ఒక మహిళా నేత పేరు తెర మీదకి వస్తుంది. అయితే ప్రస్తుతం ఆమె కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారు. ప్రస్తుతం యార్లగడ్డ వెంకట్రావు టీడీపీలో చేరి ఎమ్మెల్యే అయిన నేపథ్యంలో ఇప్పుడు వల్లభనేని వంశీ స్థానంలో అదే కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన నేత అవసరం. ఇటువంటి తరుణంలో కాంగ్రెస్ పార్టీ మహిళా నేతగా ఉన్న సుంకర పద్మశ్రీ పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. ఆమె సుదీర్ఘకాలం కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ వచ్చారు. పీసీసీ పీఠం దక్కుతుందని ఆశించారు. ఎందుకంటే షర్మిలకు దక్కిన నేపథ్యంలో కాస్తంత ఆమె సుముఖంగా అయితే లేరు, కాస్తంత వ్యతిరేకంగానే ఉన్నారు ఆమె పోస్టులు ఇవన్నీ చూసిన. ఇటువంటి నేపథ్యంలో ప్రస్తుతం పీసీసీ ఉపాధ్యక్షురాలుగా ఉన్నారు. కానీ షర్మిలతో విభేదించి పార్టీ కార్యక్రమాలకి దూరంగా ఉంటున్నారు. త్వరలో ఆమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉందని తెలుస్తుంది. అదే కనుక జరిగితే గన్నవరం ఇన్ఛార్జ్ బాధ్యతలను Jagan ఆమెకు అప్పగిస్తారు అనే ప్రచారం అయితే జరుగుతోంది. ఆ అంటే ముందు ఆమె వైఎస్సీపీలో కాంగ్రెస్కి రాజీనామా చేసి వైసీపీలో చేరతారా లేదని, ఎందుకంటే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా ఇటు వైసీపీలోకి వస్తున్నారు, వైసీపీలో చేరుతున్నారని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో సుంకర పద్మశ్రీ వైసీపీలో చేరితే ఆమెకు గన్నవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పచెప్తారు అనే ప్రచారం జరుగుతుంది. అందులో వాస్తవం ఎంత ఉందో చూడాలి.